హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల చెర్లపల్లి హైవే. ఇది మనకి ఇక్కడ ఒకటి హౌస్ అయితే సేల్ రావడం జరిగింది, వంద గజాలు, నార్త్ ఫేస్. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల గణేష్ నగర్ కాలనీ. ఇక్కడైతే మనకు వంద గజాల ఇల్లు అయితే సేల్ రావడం జరిగిందండి. చుట్టూ మొత్తం డెవలప్డ్ ఏరియా, అన్ని ఇళ్ళ మధ్యలో ఉంటుంది ఇల్లు వచ్చేసి. మనకు వంద గజాలు ఇల్లు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది ఇది. దీని సైజ్ వచ్చేసి మనకు ఇరవై నలభై ఐదు, మంచిగా ఉంది డైమెన్షన్ అయితే. మనం చూసుకోవచ్చు, ఇదే హౌస్, నార్త్ ఫేస్, వంద గజాలు. మనకు దీని ప్రైస్ వచ్చేసి అరవై ఏడు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. కార్ పార్కింగ్ ఉంది, డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కూడా వస్తాయి. Two B H K with attached bathrooms ఉన్నాయి మనకు. బయట కూడా కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇంటి ముందు మనకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. వరంగల్ హైవేకి మనకు టూ కిలోమీటర్స్ వస్తుంది. చెంగిచెర్ల చెర్లపల్లి హైవేకి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా మన ఛానల్ అయితే వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ ధరకు వచ్చే ప్రాపర్టీస్ కూడా మన దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. రెంటల్, కమర్షియల్ ప్రాపర్టీస్ కూడా. అలాంటి ప్రాపర్టీస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఎవరికైనా ఈ ఇల్లు ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. Thank you everyone. మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ మాత్రం త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వరంగల్ హైవే టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Thank you everyone. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి.